మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. మరి విజయప్రసాద్ రెడ్డి గారు అమ్మ తేజ గారి మీద మొట్టమొదటిగా పెట్టిన వీడియో, అమ్మ తేజ గారు చీప్ ట్రిక్స్ చేస్తున్నాడని, వాక్యానికి వ్యతిరేకంగా అతడు జనాల్ని మోసం చేస్తున్నాడని మరి ఒక వీడియో పెట్టారు. ఆ వీడియో తర్వాత చాలామంది రియాక్ట్ అయ్యి మరి అమ్మ తేజ గారికి సపోర్ట్ చేసేవారు అమ్మ తేజ గారికి, అలాగే విజయప్రసాద్ రెడ్డి గారికి సపోర్ట్ చేసేవారు, ఇలాగా రకరకాల వీడియోలు పెడుతూ క్రైస్తవ సమాజం అంతా కూడా చాలా రచ్చరచ్చ కింద ఈ యొక్క పరిస్థితులు మార్చబడ్డాయి, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఈ విషయాన్ని ఒక కొలిక్కి తీసుకొస్తున్నాం అంటూ మరి కాకినాడలో అమ్మ తేజ గారు స్వస్థత మీటింగ్ జరిగిన తరువాత విజయప్రసాద్ రెడ్డి గారు అమ్మ తేజ గారు ఒక చోట కలిశారట. అలా కలిసి మరి ప్రేమపూర్వకమైన చర్చ జరిగింది మా మధ్యలో అని ఆయన చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఇప్పుడు వారిద్దరి మధ్య ప్రేమపూర్వకమైన చర్చ జరిగింది అంటే విజయప్రసాద్ రెడ్డి గారు అమ్మ తేజ గారి సబ్జెక్ట్ వైపుకి వచ్చేసారా, లేకపోతే అమ్మ తేజ గారే స్వస్థత కూటాలు అవి మానేసి విజయప్రసాద్ రెడ్డి గారి డాక్టరీలోకి వచ్చేసారా? వీళ్ళిద్దరి మధ్య కలయిక అంటే అర్థం ఏంటి? జస్ట్ వీళ్ళిద్దరూ ఒక చోట కూర్చుని మాట్లాడుకోవడమా, లేకపోతే వీళ్ళిద్దరూ టీలు తాగడమా, కలిసి భోజనం చేయడమా, లేకపోతే ఈయన నమ్మిన డాక్టర్కి ఆయన, ఆయన నమ్మిన డాక్టర్కి ఈయన, లేక ఒక కోణంలోకి, లేకపోతే ఒక సబ్జెక్టులోనికి వీళ్ళు వచ్చేసారా? ఏంటి అసలు కలి కలిసిపోవడం అంటే ఏంటి? ఎలా కలిసిపోయారు వీళ్ళు? ఈ కలయికను చూసినప్పుడు కూడా చాలామంది ప్రశ్నించుకుంటూ ఉన్నారు, అంటే కలి కలిసిపోవడం అంటే ఏంటి, ఎలా కలిసిపోయారు వీళ్ళు అసలు అని చెప్పేసి. మరి కలిసిపోయేటప్పుడు ముందు వీళ్ళు వీడియోలు పెట్టుకోవడం ఎందుకు? ఒకరినో వాడు దొంగ, వాడు అబద్ధ ప్రవక్త అని చెప్పేసి ఇలా దుర్భాషలాడడం ఎందుకు? క్రైస్తవ సమాజం అంతట్లో కూడా ఈ వివాదం పుట్టించడం ఎందుకు అని చాలామంది గుసగుసలు ఆడుకుంటూ ఉన్నారు. అంతెందుకు, విజయప్రసాద్ రెడ్డి గారి ఆ ఫోటో కిందే ఒక సహోదరులు కామెంట్ పెట్టారు చూడండి. ఆ కామెంట్ ఎలా రాశారు చూడండి. అంటే కడకే మీరు మీరు కలిపి క్రైస్తవ సమాజాన్ని విచ్ఛిన్నం చేసి క్రైస్తవ సమాజం అంతా అన్యజనులకు అపహాస్యం పాలు అయ్యేటట్టు చేసి, కనుక మీరిద్దరూ మాత్రం సోఫాలో హ్యాపీగా ఏసీ గదిలో కూర్చుని చక్కగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు పిచ్చోళ్ళు అయింది ఎవర్రా అంటే చూసిన జనం, చూసిన జనం పిచ్చోళ్ళు అయ్యారు. ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారికి ఎవరైతే సపోర్ట్ చేశారో వీళ్ళందరూ పిచ్చోళ్ళు అయ్యారేమో అని నేను అనుకుంటాను. ఎందుకు పిచ్చోళ్ళు అయ్యారని నేను అనుకుంటాను అంటే, విజయప్రసాద్ రెడ్డి గారు ఎంత ఘాటుగా అమ్మ తేజ అనేవాడు పెద్ద దొంగ, అమ్మ తేజ అనే వ్యక్తి చీప్ ట్రిక్స్ చేసి జనాలను మోసం చేస్తున్నాడు అన్నారు కదా. అంటే ఇప్పుడు మీరిద్దరూ కలిసి కూర్చుంటున్నారు అంటే అమ్మ తేజ గారి చీప్ ట్రిక్స్ కాదు అని ఒప్పుకున్నట్ట, అమ్మ తేజ గారు డాక్టర్ని కరెక్టే అని ఒప్పుకున్నట్ట? అమ్మ తేజ గారిని నేను అనవసరంగా విమర్శించాను కానీ ఇదిగో మేమిద్దరం మళ్ళా కలిసిపోయాం అనా? ఏంటి అసలు మేము మీ కలయికను మేము ఎలా అర్థం చేసుకోవాలి? అసలు మీ కలయిక విషయంలో మేము ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి? క్రైస్తవ సమాజం ఏం ఆలోచించాలి? అటు స్వస్థతలు కరెక్టు అని తేల్చేశారా, లేకపోతే ఇటు విజయప్రసాద్ రెడ్డి గారి డాక్టర్ని అసలు స్వస్థతలు లేవు, కృపావరాలు లేవు అనే డాక్టర్ని మీరు తేల్చేశారా? ఎలా కలిశారు అంటే వీళ్ళు అనొచ్చు, జస్ట్ మేము ఒకరికొకరు ఆత్మీయ కలయిక అంతే అండి ఇది. ఎవరి డాక్టర్స్ వాళ్ళకి పోరాటాలు ముందు ముందు ఉంటానే ఉంటాయి. అంటే ఎవరి డాక్టర్స్ వాళ్ళంటే సిద్ధాంతపరంగా సోషల్ మీడియాలోకి వచ్చి దెబ్బలాడుకుంటారు, కామన్గా మీరు కలిపి సోఫా మీద కూర్చుని టీలు తాగుతారు. అంటే ఇప్పుడు చూసే జనం అందరూ పిచ్చోళ్ళు. ఇప్పుడు అంత కలిసిపోయి మరి సిద్ధాంతపరంగా సోఫా మీద కూర్చుని మాట్లాడుకునే అంత స్నేహపూర్వకమైన వాతావరణాన్ని కల్పించే వ్యక్తివే అయితే అసలు ముందు మీటింగ్ పెట్టి ఇతను చీప్ ట్రిక్స్ చేస్తున్నాడు, ఇతను పెద్ద దొంగ అని నోరు పాడేసుకునే బదులు అప్పుడే అసలు నీ స్వస్థతల గొడవ ఏంటి, అసలు నీ చీప్ ట్రిక్స్ విషయం ఏంటి అని చెప్పేసి ముందే అతనితో కలిసిపోలేకపోయావా? ముందే అతనితో కలిసి మాట్లాడుకుని అప్పుడు ఒకవేళ మీరిద్దరూ కలిపి సిద్ధాంతపరమైన వీడియో ఏదైనా చేయలేకపోయారా? అంటే ఇక్కడ ఒక్క విషయం నాకేం అర్థమవుతుందంటే ఈ విజయప్రసాద్ రెడ్డి గారు అమ్మతేజ గారు కలిపి జనాలందరినీ పిచ్చోళ్ళని చేశారు. ఇప్పుడు జనాలు ఏమనుకోవాలి? ఇప్పుడు అమ్మతేజ గారు విజయప్రసాద్ రెడ్డి గారు ఒకటే తెలుసా అంటే, ఒకటే అంటే ఎలా ఒకటే? సిద్ధాంతపరంగా కాదండి, మామూలుగా కలిసారండి అంటారా? ఆ మామూలుగా కలిసేదేదో ముందు ఫస్ట్లోనే కలిసి ఉండొచ్చుగా. అప్పుడు వాడు పెద్ద దొంగ, చీప్ ట్రిక్ చేస్తున్నాడు అనే మాటలు రావేమో. మేము కోరుకునేది కూడా ఇదే. మేము ఏం కోరుకుంటున్నామంటే, ఇంతవరకు మీరు ఏదో పడితే మధ్యలో మేము వచ్చి వీడియోలు ఎందుకు చేసామంటే, బాబు నాయన ఎదుటి వ్యక్తి యొక్క సేవా పరిచర్ని అడ్డం పడకుండా ఒకవేళ ఎదుటి వ్యక్తితో డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడు. చాలామంది చెప్తారు ఖండించడం తప్ప అండి, పౌలు గారు పేతుర్ని ఖండించలేదా? పౌలు గారు పేతుర్ని ఎలా ఖండించారు? ముఖాముఖిగా ఎదిరించి తిని అంటాడు. నేను కేఫాను ముఖాముఖిగా ఎదిరించి తిని. అప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు నిజంగా డాక్టర్ని కొరకే బ్రతుకుతున్నవాడైతే, వాక్యం కొరకే నిలబడిన వాడైతే, నిజమైన పరిశుద్ధాత్మ దేవుడు అతనిలో నిజంగా ఉండుంటే అప్పుడు ఏం చేయాలి అతను? ఎప్పుడైతే ఈ అమ్మతేజ గారు స్వస్థతల విషయంలో మోసం చేస్తున్నాడు అని అతనికి అనిపించినప్పుడు, ఇదిగో ఇప్పుడు చేశాడు చూసారా, సిద్ధాంతపరమైన చర్చలు చేసాం, ప్రేమపూర్వకమైన వాతావరణం కలిగింది, మేమిద్దరం కలిసిపోయాం అని చెప్పేసి ఫోటోలు పెట్టారు చూసారా. ఈ పని ఎప్పుడు చేయాలంటే అసలు నువ్వు చీప్ ట్రిక్స్ అని వీడియో పెట్టక ముందే చేస్తే అప్పుడు క్రైస్తవ సమాజంలో ఒక పద్ధతి, గౌరవం ఇద్దరికి కూడా ఏర్పడి ఉండేది. కానీ మీరు జరగవలసిన రచ్చంతా చేసేసేసి జనాల్లో ఆ రెండు బ్యాచ్ల కింద అయిపోయి ఇప్పుడు మీ మీరు చేసిన పనుల వల్ల ఇప్పుడు ఏం జరిగింది? క్రైస్తవ సమాజానికి లాభం కలిగిందా, నష్టం కలిగిందా అంటే ఇప్పుడు అమ్మ తేజ గారి గ్రూప్ కింద, విజయప్రసాద్ రెడ్డి గారి గ్రూప్ కింద వీళ్ళు వాళ్ళకి కౌంటర్లు ఇస్తున్నారు, వాళ్ళు వీళ్ళకి కౌంటర్లు ఇస్తున్నారు, వాళ్ళు వీళ్ళ మీద కామెంట్లు పెడుతున్నారు, వీళ్ళు వాళ్ళ మీద కామెంట్లు పెడుతున్నారు. అంటే క్రైస్తవ సమాజంలో నిజమైన క్రీస్తు ప్రేమ చచ్చిపోయేటట్టు చేసి, నిజమైన క్రీస్తు ప్రేమకు ప్రజలను దూరం చేసి మేము కలిసిపోయింది తెలుసా అని వేషాలేస్తారా అని జనాలకి ఏదో మభ్య పెట్టడానికి, మసిపూసి మారేడుకాయ చేయడానికి మీరు మేము కలిసిపోయింది తెలుసా? మీరు ఎందుకు కలిసిపోయారు, ఏ కారణం చేత కలిసిపోయారు, ఎలా కలిసిపోయారు చెప్పండి. ఇప్పుడు సబ్జెక్టు డాక్టర్ని తేలిపోయిందా? ఒకరి డాక్టర్లోకి ఒకరు వచ్చేసారా ఏంటి అసలు? లేదండి, ఏ డాక్టర్ని ఎవరి డాక్టర్ని ఆల్దే అంటారా? ఎవరి డాక్టర్ని ఆల్దే అని ఇప్పుడు ప్రేమపూర్వకంగా కూర్చున్నట్టు అప్పుడు ప్రేమపూర్వకంగా ఎవరి డాక్టర్లో వాళ్ళు ఉండండిరా బాబు అనే మేము చెప్పేది. విజయప్రసాద్ రెడ్డి గారు మీ డాక్టర్లో మీరు ఉండండి, అమ్మతేజ గారు మీ డాక్టర్లో మీరు ఉండండి, కలిసి అందరూ ప్రేమపూర్వకంగా ఉండండి, ఒకరినొకరు తిట్టుకోకండి, దూషించుకోకండి, అన్యజనుల మందు మనం అపహాస్యపాలం అవుతాం కదా. మేము మేము మాట్లాడేది, మేము మొదటి నుంచి మొత్తుకునేది ఇదే కదా. ఇంత అయిపోయిన తర్వాత జనాల్లో ఏదో ఒక ద్వేషం, అసూయ పుట్టేటట్టు చేసి మీరు వేరు, మేము వేరు, మీ డాక్టర్ని వేరు, మీరు దొంగలు, మీరు ద్రోహులు, మీరు మోసాలు చేస్తున్నారు స్వస్థత పేరట అని వీళ్ళు వాళ్ళని దూషిస్తుంటే, అసలు మీకు పరిశుద్ధాత్మ లేదు, మీకు ఆత్మవరాలు విలువ తెలియదని వీళ్ళు వాళ్ళని దూషిస్తుంటే, ఈ ఈ రచ్చ, ఈ మనుషుల మధ్య ఈ ప్రేమ చచ్చిపోవడానికి గల కారణం మీరు కదా. ఇప్పుడు ఎంత వేషం చూడండి, ఎంత మాయ చేస్తున్నారో చూడండి క్రైస్తవ సమాజాన్ని వీళ్ళిద్దరూ కలిపి. నిజంగా చెప్పాలంటే క్రైస్తవ సమాజంలో అపవాది ఎంత దారుణంగా ఆడుకుంటుందంటే క్రైస్తవ సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి మతోన్మాదులు కాదు ఇప్పుడు మనకి ఈ క్రైస్తవ సమాజాన్ని విచ్ఛిన్నం చేసేది ఇప్పుడు వీళ్ళే అని కూడా చెప్పాలి. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి కూర్చోవడం నీకు ఇష్టం లేదా బ్రదర్, వాళ్ళు కలిసిపోవడం నీకు నచ్చదా అని అంటారేమో. వాళ్ళు కలిసి కూర్చోవాలని నేను ముందు కోరుకున్నాను. నేను ఫస్ట్ అసలు విజయప్రసాద్ రెడ్డి గారు ఆ ఆ వ్యక్తి దొంగ అని అనకుండానే ఒకవేళ అవతలోడు ఏ పరిచర్య చేస్తున్నాడో వెళ్ళి ముఖాముఖిగా కలిసి కూర్చుని మాట్లాడుకుని ప్రేమపూర్వకంగా మీరు చెప్పుకోండి సరిపోద్ది అక్కడ తోట అని ముందు మేము కోరుకున్నది అది. కానీ అది చేయకుండా జరగవలసిన నష్టాన్ని కలగజేసి ఇప్పుడు మేమిద్దరం ఒకటే తెలుసా అంటే ఎవరు పిచ్చోళ్ళు అయ్యారు, ఎవరు ఎర్రోళ్ళు అయ్యారు? జనం పిచ్చోళ్ళు అయ్యారు. ఇది నా మాట కాదు, సోషల్ మీడియాలో కొన్ని వందల మంది ఈ రోజున ఇదే బాధపడతా ఉన్నారు. చూడండి, మీకు కామెంట్ కూడా చూపించాను, కామెంట్స్ కూడా సహోదరుడు పెట్టిన కామెంట్ కూడా మీకు చూపించాను. ఆయన ఏం రాశాడో చూడండి, చదవండి. కడక మీరు జనాలను పిచ్చోళ్ళు చేశారు. ఈ విజయప్రసాద్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎలాంటి వాడు అంటే ఈయన వెనకాల ఉన్న ఫాలోవర్స్ని ఎంత పిచ్చోళ్ళని చేస్తాడు అంటే ముందేమో వాళ్ళని తిట్టేస్తాడు. గతంలో మరి గొప్ప గొప్ప దైవజనుల్ని నోటుకొచ్చినట్టు ఇంక ఎంత అడ్డంగా పడితే అంత అడ్డంగా అన్యజనులు కూడా దూషించలేని విధంగా భయంకరంగా దూషించి మళ్ళా వెళ్ళి వాళ్ళతో చేతులు కలిపిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు అమ్మతేజ గారిని వాడు పెద్ద దొంగ, చీప్ ట్రిక్ చేసి జనాలను మోసం చేస్తున్నాడు. అమ్మతేజ అనే వాడికి చెప్పండి విజయప్రసాద్ రెడ్డి నీకు వార్నింగ్ ఇస్తున్నాడని. ఇలాగా ఇంక ఎలా పడితే అలా సోషల్ మీడియాలో జనాలు చూసేటట్లుగా సాటి సహోదరుడిని ద్వేషించి దూషించి ఇప్పుడంట మేమిద్దరం కలిసిపోయామంటున్నారు. నిజంగా చెప్తున్నాను, ఇది నిజమైన ప్రేమేనంటారా? నిజంగా వారి మనస్సుల్లో ఒకరి మీద ఒకరికి నిజమైన ప్రేమలు ఉన్నాయంటారా? ఇప్పుడు జనాలు రచ్చరచ్చ అయిపోతుంది అంటే విజయప్రసాద్ రెడ్డి గారి అంతరంగం ఏంటంటే జనాలు ఇప్పుడు రచ్చరచ్చ అయిపోతుంది, వీళ్ళు వీడియోలు పెట్టేస్తున్నారు, వాళ్ళు వీడియోలు పెట్టేస్తున్నారు, దీనికి ఏంట్రా బాబు ఇప్పుడు అనవసరంగా నేను గెలుక్కున్నట్టు అయింది, ఓ పని చేస్తే అమ్మతేజ గారితో జస్ట్ కలిసి కూర్చుని మాట్లాడేసి జనాలకి ఇదిగో మేము కలిసిపోయామంటే ఆగుతారేమో అంటే జనాల్ని ఏదో వీడియోల్ని ఆపడానికి నువ్వు వేసిన యాసం అన్నట్టు అక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు అమ్మతేజ గారు ఎందుకు వచ్చారు? నా మీద పడ్డాడేట్రా బాబు, నేను ఏదో నా పరిచర్య ఏదో నేను చేసుకుంటూ పోతుంటేని ఇక మాటి మాటికి వీడియోలు పెట్టి అందరినీ రెచ్చగొట్టాడు ఇప్పుడు నా మీదకే. ఇప్పుడు కలుస్తాను అంటే నేను కలలేదంటే మళ్ళీ నన్ను గురించి ఇంకా ఏం ఏం వీడియోలు వస్తాయో, ఏం చేస్తాం కర్మ కొద్దీ ఇలా వచ్చింది నా పరిస్థితి, కొంచెం కలిసేసి వెళ్ళిపోదాం, ఎందుకు వచ్చిందో, నవ్వు రాకపోయినా నవ్వునట్టు నటిందాం అని చెప్పేసి ఇద్దరు మనసుల్లో కూడా ఒక వేషధారణ ఈ కలయికలో స్పష్టంగా కనబడుతుంది. నిజంగా చెప్పాలంటే ఇది కాదండి క్రైస్తవ్యానికి. అసలు ఆ పరిశుద్ధాత్మ కార్యాలు, పరిశుద్ధాత్మ నడిపింపు ఉన్నవాళ్ళు చేయవలసిన పనులైతే ఇవి కాదు. మీరు ఎవరినైనా విమర్శించాలి లేకపోతే ఎవరినైనా గద్దించాలనుకున్నప్పుడు బైబిల్ కూడా చెప్పింది కదండి, ఎవరైనా సంఘంలో తప్పు చేస్తే ముందు కలవాలి, ముందు మాట్లాడాలి, నువ్వు ఇలా చేయడం తప్పు బ్రదర్, నువ్వు ఇలా కాదు, ప్రేమపూర్వకంగా హెచ్చరించాలి. రెండోసారి పెద్దలను తీసుకుని వెళ్ళి హెచ్చరించాలి. మూడోసారి సంఘం ఎదుట గద్దించాలి. ఇలాగ కొన్ని రూల్స్ పెట్టాడు. అలాగా అంచెలంచెలుగా అతన్ని గురించి మాట్లాడమని చెప్పాడు. ఇదంతా కాకుండా ఫస్ట్కి ఫస్టే మరి అన్యజనుల ముందు కూడా హాస్యాస్పదంగా ఒక దైవజనుడిని పెట్టి మాట్లాడేసి ఇప్పుడు మేము కలిసిపోయాం తెలుసా అని చెప్పేసి మీరు ఇలాగా కూర్చుంటే ఇది నిజంగా ఎలాగనిపిస్తుందంటే చాలా వెర్రితనంగా ఉంది.
చాలా హాస్యాస్పదంగా ఉంది ఇది. నిజంగా ఈ ఫోటోలు చూస్తుంటే, ఈ పరిస్థితులు చూస్తుంటే చాలా దారుణమైన పరిస్థితి. కానీ ఇది కాదు, ఈ ప్రేమ కాదు క్రైస్తవ సమాజానికి కావాల్సింది. నిజమైన ప్రేమ, ఒకరి మీద ఒకరు వాత్సల్యత. విజయప్రసాద్ రెడ్డి గారు, అమ్మ తేజ గారు, ఇక క్రైస్తవ సమాజంలో ఉన్న గొప్ప గొప్ప దైవజనులు, చిన్న చిన్న దైవజనులు అందరూ హృదయపూర్వకంగా మనమందరం క్రీస్తు బిడ్డలం, క్రీస్తును ప్రకటిస్తున్నాం. ఇంకంతే. మనం ఎందుకు అన్నదమ్ములం అంటే క్రీస్తును ప్రకటిస్తున్నాం. యేసుక్రీస్తు దేవుడు కాదు అన్నవాడు తప్ప, గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు దేవుడు కాదు అన్నవాడు తప్ప యేసుక్రీస్తు దేవుడే అని ఒప్పుకున్న ప్రతి ఒక్కడు మనమందరం సహోదరులమే, మనమందరం దేవుని పిల్లలమే, మనమందరం క్రీస్తు రాజ్యాన్ని కట్టడానికి వచ్చాం. కాబట్టి కలిసిపోదాం. ఇలాగా ఏదో ముందు తిట్టేసేసి ఆ తర్వాత ఆహా అలా కాదు బ్రదర్ అని చెప్పేసి ఏదో సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయడము, ఇలాంటి ఏదో మనసులో లేని ప్రేమని జనాలకి చూపించడానికి వేషధారణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేయడం కాకుండా నిజమైన క్రీస్తు ప్రేమ చూపిస్తూ, ఒకవేళ మన సహోదరులు ఎవరైనా తప్పు చేస్తున్నారు, ఇది వాక్యం కాదు కదా అని అనిపిస్తే, ఇదే ఈ సోఫాలో కూర్చుని ఈ రోజు మాట్లాడుకున్నదే ఆ రోజు మాట్లాడి మాట్లాడుకుని, బ్రదర్ నీ మీద నాకు ఇలాంటి అభిప్రాయం ఉంది, మరి ఏంటి పరిస్థితి అని ఒకరికొకరు మాట్లాడుకుని ఆ ప్రకారంగా ప్రేమపూర్వకంగా ముందుకు సాగిపోతే, మీరైనా మేమైనా ఎవరమైనా సరే కలిసి సాగిపోతే రేపొద్దునన్న రోజున క్రీస్తు సంఘాన్ని మనం చాలా చాలా చక్కగా కట్టగలుగుతాం. మన తెలు తెలుగు రెండు రాష్ట్రాల్లో మన తెలుగు రెండు రాష్ట్రాల్లో బలమైన పరిచర్య మనం చేయగలుగుతాం. కొన్ని వేల లక్షల ఆత్మలను మనం రక్షించగలుగుతాం. ఎవరికిచ్చిన వరాన్ని వాళ్ళు ఉపయోగించండి, ఎవరికిచ్చిన స్టేటస్ని, దేవుడు ఎవరికిచ్చిన కెపాసిటీని బట్టి వారు ముందుకు సాగిపోండి, దేవుడు ఎవరికిచ్చిన నడిపింపుని బట్టి వారు ముందుకు సాగిపోండి. ఒకవేళ నా పరిచర్య నీకు నచ్చలేదనుకో, డైరెక్ట్గా కలిసిపోయి మాట్లాడుకుని నీ పరిచర్యలో నాకు ఈ ప్రాబ్లం ఉంది అని మాట్లాడుకోవడంలో తప్పేం లేదు, ముఖాముఖిగా ఎదిరించడంలో తప్పేం లేదు. కాబట్టి అలా నిజమైన క్రీస్తు ప్రేమలో అందరూ సాగిపోవాలని, మనమంతా కలిసి ఉండాలని, ప్రేమపూర్వకమైన చర్చావేదికలు, ప్రేమపూర్వకమైన పరిచర్య, ప్రేమపూర్వకమైన సభలు, ప్రేమపూర్వకమైన సువార్త పరిచర్యలు, మరి అన్ని డినామినేషన్ల వారు మరి అవసరమైనప్పుడు మేమందరం ఒకటే అని చెప్పి, అవసరమైతే శత్రువుని మనం అందరం కలిపి ఎదిరించి పోరాడి గెలిచేవారుగా మనమంతా ఉండాలని నేను ఈ వీడియో ద్వారా తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు అమ్మతేజ గారిని వారి పరిచర్యను దీవించునుగాక. అలాగే విజయప్రసాద్ రెడ్డి గారిని, వారి యొక్క పరిచర్యను, వారి యొక్క సంఘాలను, సమస్తాన్ని కూడా వారి వారి కుటుంబాన్ని దేవుడు ప్రత్యేకంగా ఆశీర్వదించి బలపరిచి మనమంతా కూడా క్రీస్తు ప్రేమలో ముందుకు సాగిపోయేటట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనలను ఏకపరచునుగాక. ఆమేన్.